కొంచెం వెనక్కున్నారు, వెనక్కి రండి.
సీఎం గారు, సీఎం గారు.
ఆసనంలో ఉండిపోయారు సార్, వెనక్కి రండి.
సందర్భంగా వచ్చే నెల 21వ తారీఖున ఏంటో తెలియదు, కనీసం 24 గంటల్లో డాక్టర్లు 7-8 గంటలు నిద్రపోవాలని చెప్తారు. కానీ వాళ్ళు 7-8 గంటలు కూడా నిద్రపోరు. స్వయంగా నేను ప్రధానమంత్రి గారిని స్పష్టంగా దగ్గరగా చూడలేదు, కానీ ముఖ్యమంత్రి గారిని చూస్తే వాళ్ళు ఆ వయసు వచ్చినా సరే ఎక్కడ కూడా అలసట గురవడం కానీ అనారోగ్యంగా ఉండి డ్యూటీ అంటే ఉదయం 5 గంటలు చేస్తే 6 గంటల వరకు గంట తీసుకోవచ్చు. తెల్లవారుజాము డ్యూటీ అంటే కనుక సాయంత్రం వరకు మనం చేస్తున్నటువంటి పనిని బట్టి అయినా ఖచ్చితంగా.
వెనక్కి రండి. ఆసనంలో ఉండిపోయారు సార్.
సందర్భంగా వచ్చే నెల 21వ తారీఖుని భారతదేశ ప్రధాని మోదీ గారి యొక్క ఆధ్వర్యంలో చేయబోతున్నటువంటి ప్రోగ్రాంకి ముందుగా ప్రిపరేషన్ తోటి ఈ 1 మంత్ కూడా భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం అన్ని రాష్ట్రాల్లోనూ అన్ని గ్రామాల్లో కూడా యోగా యొక్క ప్రాధాన్యతని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని చెప్పిన ఒక మంచి ఆలోచనతోటి ప్రధానమంత్రి గారు సాక్షాత్తు వైజాగ్ రాబోతూ ఉన్నారు. ఆ సందర్భంగా ఈరోజు మన కొవ్వూరు పట్టణంలో కూడా యోగా డేని ఇవాళ ఇక్కడ మనం కూడా నిర్వహించుకోవటం జరుగుతుంది. మీ అందరూ కూడా తెలుసు, ఈ రోజుని మన యొక్క ఆరోగ్య పరిస్థితులు కనుక ఒక్కసారి ఆలోచించుకుంటే పూర్వం ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో ఈరోజు కూడా 70-80 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు కూడా పూర్వీకులకి షుగర్ కానీ, బీపీ కానీ, ఇతర వ్యాధులు కానీ, కాళ్ళు కానీ, కీళ్ళ నొప్పులు కానీ రాకోకుండా బ్రహ్మాండంగా నడుస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం పూర్వీకుల్ని. కానీ మనమైతే కనుక ఇప్పుడు నాకు తెలిసినటువంటి వాళ్ళే చూసా, మేజర్ కూడా కాకోకుండా 18 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకి షుగర్ వ్యాధితో ఉన్నటువంటి వాళ్ళని చూసాం. 25-30 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళకి గుండె హార్ట్ అటాక్లు వచ్చి చనిపోతున్నటువంటి వాళ్ళని చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం తిన్నటువంటి తిండి వల్ల కావచ్చు, మనకి శారీరక శ్రమ లేకపోవడం వల్ల కావచ్చు, లేకపోతే ఆరోగ్యం ఎడల మనం ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో ఇప్పుడు ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వీళ్ళంతా బిజీగా ఉంటున్నారు. మీ అందరూ కూడా ఫోన్లతోటి, కంప్యూటర్లతోటి, ల్యాబులతోటి బాగా బిజీగా ఉండటం వల్ల ఆరోగ్య విషయంలో శ్రద్ధ సరిగా వహించకపోవడం వల్ల అనేక వ్యాధులు ఇవాళ మనకు వస్తున్న పరిస్థితి ఉంది. ఇవాళ కూడా చూడండి, గౌరవ ప్రధానమంత్రి మోదీ గారిని, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని చూడండి, వాళ్ళిద్దరూ కూడా వయసులో సమకాలీకులు. అసలు వాళ్ళు ఏం తింటారో ఏం చేస్తారో ఏంటో తెలీదు. కనీసం 24 గంటల్లో డాక్టర్లు 7-8 గంటలు నిద్రపోవాలని చెప్తారు, కానీ వాళ్ళు 7-8 గంటలు కూడా నిద్రపోరు. స్వయంగా నేను ప్రధానమంత్రి గారిని స్పష్టంగా దగ్గరగా చూడలేదు, కానీ ముఖ్యమంత్రి గారిని చూస్తే 24 గంటల్లో ఆయన 4 గంటలు 3 గంటలు కూడా పడుకుంటాడంటే నాకైతే తక్కువ. అయినప్పుడు కూడా ఎప్పుడు మీటింగ్ పెట్టినా, రాత్రులు కానీ పగలు కానీ పెట్టినా, మైక్ పట్టుకున్నా మైక్ లేకపోయినా కూర్చుని మాతో అనేక మీటింగులు జరుగుతున్నా కానీ ఆయన అలసిపోవడం కానీ, కనీసం ఒక్క ఆవులింత కానీ ఆయన రావటం కానీ, కునుపాట్లు రావటం కానీ ఎప్పుడు కూడా లైఫ్లో నేను దాదాపుగా 15 సంవత్సరాల నుంచే గౌరవ ముఖ్యమంత్రి గారితో నాకు అటాచ్మెంట్ ఉంది. ఈ 15 సంవత్సరాలు పైబడినటువంటి ఎప్పుడు కూడా ఏనాడు కూడా ఆయన చూడలే, నిరంతరం కూడా శ్రమించి పనిచేస్తారు. అదేవిధంగా ప్రధానమంత్రి గారిని కూడా మీరు చూడండి, యోగాలు కానీ వాళ్ళు చేసే ఆసనాలు కానీ ఏవైతే ఉంటాయో ఆరోగ్యాన్ని కాపాడుకునే విషయంలో మనం రోల్ మోడల్గా వాళ్ళిద్దరిని తీసుకోవచ్చు అని చెప్తాను. అటు ప్రధానమంత్రి గారిని ఇటు ముఖ్యమంత్రి గారిని కూడా. వాళ్ళ వయసు వచ్చినా సరే ఎక్కడా కూడా అలసట గురవటం కానీ, అనారోగ్యంగా ఉండి ఒక 2-3 రోజులు హాస్పిటల్లో ఉన్న పరిస్థితి కానీ, ఒక జ్వరం కూడా వచ్చిన పరిస్థితి కూడా ఎప్పుడు కూడా నేను చూడలేదు. దానికి కారణం ఏంటంటే యోగా అని చెప్పని నేను ఖచ్చితంగా కూడా చెప్పగలని చెప్పని చెప్తున్నా.
వాళ్ళు చాలా సిస్టమేటిక్గా తినే ఫుడ్ దగ్గర నుంచి వాళ్ళు చేసే యోగా కానీ ఆసనాలు కానీ ఏవైతే ఉంటుందో ఆరోగ్యం వేళ, ఎందుకంటే ఆరోగ్యంగా బాగుంటేనే మనం ఏ పని కూడా చేయగలం. ఆరోగ్యాన్ని ప్రతి ఒక్కరు కూడా కాపాడుకోవాలి. చాలామంది ఏంటంటే మనకు ఉన్నటువంటి అలవాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని మానుకున్నట్లయితే భార్య కానీ పిల్లలు కానీ మధ్యలో మనకి ఏదైనా జరిగితే కనుక అలా రోడ్ల మీద పడిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటనేది ప్రతి ఒక్కరు కూడా గమనించాలని చెప్పని నేను తెలియజేస్తా ఉన్నా. మనం ఎంత శ్రమ పడుతున్నా, ఎంత వర్క్ చేస్తున్నా, ఉదయం కానీ సాయంత్రం కానీ ఖచ్చితంగా ఒక అరగంట పాటు వాకింగ్ చేసి యోగా లాంటివి చేసుకున్నట్లయితే కనుక ఒక అరగంట ఒక గంట పాటు మన శారీరక శ్రమ చేసుకున్నట్లయితే కనుక ఆరోగ్యంగా ఉండటంతో పాటు మనం నమ్ముకుని మన మీద ఆధారపడినటువంటి మన కుటుంబ సభ్యులందరూ కూడా వాళ్ళు క్షేమంగా ఉండాలంటే ముందు మనం క్షేమంగా ఉండాలి. వాళ్ళు రోడ్ల మీద పడకుండా మన పిల్లలు మన భార్యలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బంది పడకుండా మన మీద ఆధారపడి మన తల్లిదండ్రులు కూడా ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళంతా కూడా వాళ్ళు మన మీదే ఆధారపడి ఉంటారు. కాబట్టి ముందు మనం ఆరోగ్యంగా ఉన్నట్లయితేనే మనం వాళ్ళంతా కూడా మన మీద ఆధారపడినటువంటి వాళ్ళు కూడా క్షేమంగాను ధైర్యంగా ఉండగలరు. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మన తినేటువంటి తిండి వల్ల కావచ్చు, మనం ఉండేటువంటి స్ట్రెస్ వల్ల కావచ్చు, ఇవాళ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా టెన్షన్స్ ఎక్కువ. ప్రతి ఒక్కళ్ళు కూడా మనం చేసేటువంటి వృత్తుల్లో కానీ మనకున్న ఫ్యామిలీ సమస్యల మీద కానీ ఆ టెన్షన్స్ గురవడం వల్ల ఏంటంటే అతి చిన్న వయసులో అందరూ కూడా షుగర్లు బీపీలు వచ్చేస్తున్న పరిస్థితి ఉంది. ఇవాళ రిక్షా కార్మికులు చూసుకుంటే వాళ్ళ ఆరోగ్యం చాలా మంచిగా ఉంటుంది. రోజు శ్రమ పడతారు, 24 గంటలు శ్రమ పడతారు, చెమట కారుతూ ఉంటుంది, శ్రమ పడతారు కాబట్టి చాలా ఆరోగ్యంగా ఉండే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏ పని చేసేటువంటి వాళ్ళు కూడా ఆ పనిలో ఎంతో కొంత శారీరక శ్రమ అనేటువంటిది అవసరం. కాబట్టి మనకి ఎన్ని పనులు ఉన్నప్పుడు కూడా మనకు 10 గంటలకు డ్యూటీ అంటే ఉదయం 5 గంటలు వేస్తే 6 గంటల వరకు గంట చేసుకోవచ్చు. ఒకవేళ తెల్లారుజామున డ్యూటీ అయితే కనుక సాయంత్రం మాటలు మనం చేస్తున్నటువంటి పనిని బట్టైనా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా దృష్టి పెట్టుకుని మీరంతా కూడా యోగా అనేటువంటిది ఏదైతే ఉందో దాన్ని మనం కేటాయించి రోజుకు ఒక అరగంట గంట పాటు చేసుకుని వ్యాయామాలు చేసుకున్నట్లయితే కనుక సంపూర్ణ ఆరోగ్యం ఉంటాం, మన కుటుంబ సభ్యులు మనమంతా కూడా ఇబ్బంది లేకుండా ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రధానమంత్రి గారిని, ముఖ్యమంత్రి గారిని ఒక రోల్ మోడల్గా తీసుకుని వారు యోగా చేయడం వల్ల వాళ్ళు ప్రతి ఒక్కటి కూడా సిస్టమేటిక్గా ఉండడం వల్ల ఆరోగ్యంగా ఉండగలుగుతున్నారు. ఈ రాష్ట్ర ప్రజలకి దేశ ప్రజలకి సేవ చేయడం కోసం వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళు మనం ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా మేము ఈ కుటుంబంలో అందరూ ప్రతి ఒక్కరు పిల్లలు కానీ పెద్దలు కానీ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అందరూ కూడా ఇంటిలో కూర్చొని చేసుకోవచ్చు, ఇది బయటికి వెళ్ళేటువంటిది కాదు. కాబట్టి యోగా అనేటువంటి దాని మీద చూడండి, ఆ వయసులో ఉండే స్కూల్లో ఉన్న పిల్లలు చాలా బ్రహ్మాండంగా ఈ వయసు నుంచే చేసుకుంటున్న టీచర్స్ కూడా వాళ్ళకి తరఫీదిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా యోగాని ప్రోత్సహించండి. యోగాని ప్రతి కుటుంబంలోనూ ప్రతి సభ్యుడు చేసి అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందు ఈ ప్రోగ్రాంకి ఇక్కడికి అటెండ్ అయిన వాళ్ళందరూ కూడా ముందు మొదలు పెట్టండి. ఖచ్చితంగా ఈ ప్రోగ్రాంకి వచ్చాం కాబట్టి ముందు మనం మొదలు పెడదాం. మన ద్వారాగా మన పక్కింటి వాళ్ళు, మన కుటుంబ సభ్యులు, మిగతా వాళ్ళందరూ మొదలు పెడతారు. యోగా చేసినట్లయితే కనుక సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఇటువంటి మంచి ప్రోగ్రాంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మున్సిపల్ కమిషనర్ గారికి, సిబ్బందికి, చైర్మన్ గారికి, చిన్ని గారికి మీ అందరూ కూడా పేరు పేరున ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ మీకు పత్రికా సోదరులందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.